ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నేతలు. కావలిపట్నంలోని వెంగళరావు నగర్ సచివాలయం పరిధిలో ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సందర్భంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులతో అవగాహన కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలిపట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ రాష్ట్రంలో అమలయ్యే ప్రతి పథకము కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా మోడీ ప్రభుత్వం ఇస్తుందని తెలిపారు. పేదల జీవితాల్లో మార్పు తెచ్చే ఈ పథకాల లబ్ధిని ప్రతి ఒక్కరికి చేర్చడమే వికసిత భారత్ సంకల్పయాత్ర ప్రధాన లక్ష్యమని తెలిపారు. అన్నదాతకు అలంబన, అక్క చెల్లెల భద్రత, యువతకు ఉద్యోగం, ఉపాధి, అందరికీ ఆయుష్మాన్ భారత్ వైద్యం, ప్రతి పేదలకు ఇల్లు, ఉచిత వైద్యం, అందరి జీవితాల్లో వెలుగు నింపాలని మోదీ సంకల్పమని తెలిపారు. కావలిపట్టణంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం కృషి ఉందని తెలిపారు.
అన్యాయం జరిగిన భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. మాకు తెలియజేయండి, మా నాయకులకు తెలియజేయండి, లేదా అధికారులను అడగండి. అధికారులు కానీ మీరు మీ అధికారులు కానీ మీకు చేయకపోతే మాకు తెలియజేయండి. మేము వాళ్ళతో కలిసి ఏ విధంగా పని చేయించాలనో చేయించుకోవాలో మీకు అందరికి కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మన వాళ్ళందరినీ కూడా మీకు బెనిఫిషరీస్ తోటి మాట్లాడటం, అలాగనే ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీకు తెలియజేసి, అయితే ఇంతవరకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత ప్రధాని అయిన తర్వాత అనేక రకాలైన సంక్షేమ పథకాలు, ప్రజా సంక్షేమ పథకాలని ప్రవేశపెడితే ప్రజల్లోకి తీసుకోకుండా ఇక్కడున్న అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అనేక రకాల నిధులని రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారిని ఆయన ఇచ్చే పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవటంలో పూర్తిగా విఫలమైంది. అందుకని ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ పేరుతోటి అన్ని రకాల డిపార్ట్మెంట్లని ప్రజల వద్దకు వెళ్ళి, ప్రజల ఇంటి ముందుకే వెళ్ళి, వాళ్ళ ప్రాంతాల్లో ఎక్కడ ప్రజలకి ఇబ్బంది ఉంటుందో అక్కడికక్కడే పరిష్కారం చేయమని చెప్పారు. ఈరోజు ఉదాహరణకి ఉజ్వల గ్యాస్ పథకం ఉంది. ఎవరికైనా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఈ పరిసర ప్రాంతాల వాళ్ళకి కానీ ఎవరికైనా గ్యాస్ లేదు అంటే ఇక్కడే ఇచ్చేసేయాలి.
మీరు ఎవరైనా పోయి గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ ration card, white ration card, మీ ఫొటోస్ తీసుకెళ్ళి ఇవ్వమని చెప్తారు. ఇక్కడ రాజకీయాలు చేసి వాళ్ళకి అందకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ పేరుతోటి మమ్మల్ని అందరిని కూడా వెళ్ళమన్నారు. మీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఎక్కడ ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వెంటనే వాళ్ళకి న్యాయం చేయమని చెప్పడం జరిగింది. అనేక రకాల పథకాలు ఉన్నాయి. ఈరోజు జాతీయ రహదారులు, అలాగనే రైల్వేస్, రైల్వే ఎక్కడన్నా చూసాం మనం? ఎప్పుడో పా పాడుబడిన రైల్వేలు మనం చూస్తూ ఉండేది. ఒక ట్రైన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఉదయం పోయి ప్లాట్ఫారం మీదకి ఎక్కితే మధ్యాహ్నం వచ్చేది ట్రైన్. ఈరోజు వందే భారత్, అమృత అమృత భారత్, వందే భారత్ ట్రైన్స్ చూస్తున్నాం మనం. జట్టు విమానం ఎక్కలేకపోయినా ట్రైన్ ఎక్కచ్చు మనం. ఈరోజు థర్డ్ లైన్ జాతీయ రహదారులు, నెల్లూరు పోవాలంటే ఒక ఎవరికైనా బాగలేకపోతే కావాలి నుంచి నెల్లూరు వెళ్ళాలంటే ఉదయం బస్ స్టాండ్లో పోయి కూర్చుంటే మధ్యాహ్నానికి చేరేవాళ్ళు. ఈరోజు జాతీయ రహదారుల అభివృద్ధి, ఎయిర్పోర్ట్ల అభివృద్ధి, షిప్ యార్డ్లు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి ఒక రామాయపట్నం షిప్ యార్డ్. ఒకసారి చూడండి మీరు, ప్రధానమంత్రి ఎంత దూరదృష్టితోటి మన కావలి అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు చూడండి. ఒక పక్క జువ్వలదిన్నె షిప్ యార్డ్, ఇంకోటి చూడండి ఈ రోజు సెంట్రల్ లైటింగ్ మంది కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడన్నా చెప్తున్నారా? ఈరోజు కావలి నడి బజార్లో మనం తిరుగుతా ఉంటే అర్ధరాత్రి పోయినా కానీ సెంట్రల్ లైటింగ్ కేంద్ర ప్రభుత్వాన్ని. ప్రతి ఏరియాకి అమృత పథకం కింద రోడ్, దీంతో ఈ మన వాటర్ ట్యాంక్స్ ప్రతి ఇంటికి కుళాయి ఇమ్మని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ.
ఎక్కడ చూసినా ఈ విధ్వంసకాండ మనం చూస్తూ ఉండేవాళ్ళం. అయితే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ భద్రత విషయంలో ఎక్కడా కూడా రాజీ పడలే. ఈ దేశం భద్రత విషయం భద్రత ఉంది కాబట్టి మనం అంత ఇంత ఫ్రీగా కూర్చో ఉన్నాం. దానికోసం ఎంతోమంది త్యాగం చేసినటువంటి పరిస్థితి. అలాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా అభివృద్ధి విషయంలో మనందరం కూడా గమనించాలి, అనేక స్కీమ్స్ తీసుకొచ్చారు. అనేక స్కీమ్స్ ఇప్పుడు మీ ఇది చేసి వాళ్ళని రకరకాల ఇబ్బంది పెట్టారు. కానీ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి అక్కడ అయోధ్యలో టెంపుల్ కొట్టుకొని ఈరోజు అందరూ కూడా వెళ్తున్నారు. చాలామంది ముస్లిం సోదరులు, ముస్లిం మహిళలు కూడా భజనలు చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కసారి గమనించారు, విదేశాల్లో కూడా విదేశాల్లో ర్యాలీలు చేశారు. అంటే ఒక దేశం గొప్పతనాన్ని ఎక్కడా కూడా అడ్డుకునే పరిస్థితి ఏ ప్రభుత్వానికి లేదు. అందువల్ల ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఏకైక ప్రధాని భారత మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తూ ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళ వైపు చూసేవాళ్ళం మనం. పాకిస్తాన్లో ఈ మధ్య మీరు ఎవరన్నా చూసుంటే చూసి ఉండొచ్చు, సోషల్ మీడియాలో నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధానమంత్రి మాకు కావాలి అని అడిగేటువంటి పరిస్థితి వచ్చేసింది. అక్కడ ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే జరుగుబాటు లేనటువంటి పరిస్థితి. స్వచ్ఛ భారత్ ఆ రోజు నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా, ఇన్ఛార్జ్ చైర్మన్గా చేసినప్పుడు ఆ స్వచ్ఛ భారత్ ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు అందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ ఏందా, అందరూ వీధులు చిమ్మడం ఏంది, మనం చిమ్మడం ఏందని చెప్పి అందరూ నవ్వుకునేవాళ్ళు. ప్రధానమంత్రి ఏంది వీధులు చిమ్మేదని. కానీ ఈరోజు పట్టణంలో కావచ్చు, ఈ యొక్క ప్రాంతంలో అంతకుముందు చెత్త ఎక్కడంటే అక్కడ కుప్పలు కుప్పలుగా ఉండేది. కానీ ఇప్పుడు చెత్త ఉదయాన్నే వచ్చి మన ఇంటికి వచ్చి చెత్త తీసుకెళ్తా ఉన్నారు. సరే, చెత్త మీద పన్నేస్తుంటే ఈ చెత్త ప్రభుత్వం మన మన మనకు తెలుసు, చెత్త మీద కూడా పన్నేస్తున్నాం, మన దగ్గర వసూలు చేస్తున్నాం, నాకైతే తెలియదు కానీ నెల్లూరులో వసూలు చేస్తున్నాం. అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. నరేంద్ర మోడీ గారు ఈ దేశం ఆరోగ్యంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలి, దేశ భద్రత విషయంలో బాగుండాలని ఆలోచన చేసేటప్పుడు అందరం ఆ దిశగా ఆలోచన చేయాలి. భద్రత ఉంటే మనందరం హ్యాపీగా ఉంటాం, ఆ శుభ్రంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. అట్లా కాకుండా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే ఈ ఇంటి పక్కన వాళ్ళు చెత్త ఆ పక్కన, వాళ్ళ ఇంటి పక్కన పోసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు గొడవలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వెహికల్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చేటువంటి వెహికల్స్ అన్నీ కూడా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.